అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, నవంబర్ ముప్పై. యెహోవా ప్రభువా, నీకు అసాధ్యమైనదేదియూ లేదు. యిర్మీయా గ్రంథం ముప్పై రెండు పదిహేడు. దేవుడు మొదట నెహెమ్యా జీవితంలో పనిచేయుట ప్రారంభించెను. అతని ద్వారా చాలామంది దేవుని పని కొరకు పురికొల్పబడిరి. దేవుని ప్రజల చరిత్రలో దేవుడు తన పనిని తిరిగి మొదలుపెట్టుటకు నమ్మకమైన సేవకుని లేదా తన ప్రజల శేషమును మరలా మరలా ఎట్లు లేవనెత్తునో చూస్తున్నాం. దేవుడు ఎల్లప్పుడూ తన ప్రజల నిమిత్తము కొద్దిమంది నమ్మకత్వమును బట్టి గొప్ప పనులను చేసెను. దేవుడు మనలో ప్రతి ఒక్కరిని ఆ శేషములో భాగముగా ఉండవలనని కోరుచున్నాడు. వారి నమ్మకత్వము విజ్ఞాపనల ద్వారా తన దైవిక ఉద్దేశము, ప్రణాళిక నెరవేర్చబడినట్లు పనిచేయును. యెరూషలేము పట్టణము వ్యర్థముగా పడియుండి దాని ద్వారములు అగ్నితో కాల్చబడి ఉన్నట్టును చూచి నెహెమ్యా ఎంతో దుఃఖించెను. నెహెమ్యా గ్రంథము రెండు మూడు. అదేవిధంగా దేవుని పనిని గురించి మిక్కిలి శ్రద్ధ గలవారు దేవుని ప్రజల జీవితంలో ఆత్మీయ క్షీణతను, బలహీనతను చూసినప్పుడు ఎంతో దుఃఖపడుదురు. ఈ దినములలో ప్రపంచంలోని అనేక ప్రదేశములలో విశ్వాసుల మధ్య కేవలం క్షీణతను, ఆత్మీయ పసితనమును మాత్రమే చూస్తున్నాము. దేవుని వాగ్దానముల ప్రకారము ఆయన గొప్ప శక్తి మనకు అందుబాటులో ఉన్నది. దేవుని ప్రజల దుస్థితిని బట్టి మనము శ్రద్ధ కలిగి ఆయన కోరిక చొప్పున మనం చేయుటకు ఇష్టపడినేలా మన జీవితంలో సమృద్ధిగా ఫలవంతమగును. యోహాను సువార్త పద్నాలుగు పన్నెండు, ప్రకటన గ్రంథం ఒకటి పద్దెనిమిది. మనకు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న సజీవుడైన రక్షకుడు ఉన్నాడు. హెబ్రీ పదమూడు ఎనిమిది. మనం దేవుని వాక్యమునకు పూర్తిగా లోబడని ఎడల మన జీవితములు వ్యర్థమై అపజయములతో పతనమై ఆత్మీయ పసితనములో ఉండును. ఇశ్రాయేలు ప్రజలు బబులోనులో ఉన్నప్పుడు యెరూషలేముకు వారు తిరిగి వచ్చుటను గురించి ఎటువంటి నిరీక్షణ ఉన్నట్లు లేదు. ఎందుకనగా వారి సంఖ్య కొంచెముగానున్నది, వారు బందీలుగా ఉన్నారు. కానీ దేవుడు తన సేవకుడైన యిర్మీయాకు చేసిన వాగ్దానమును నెరవేర్చెను. అన్యరాజైన కోరెషు ద్వారా తిరిగి వచ్చుటకు వారికి అవకాశం ఇవ్వబడెను. రెండవ దినవృత్తాంతములు ముప్పై ఆరో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనము. రాజైన కోరెషు ప్రకటన చేసిన పిమ్మట వారు యెరూషలేమునకు తిరిగి వచ్చుటకు ప్రారంభించిరి. చివరిగా దేవుడు వారి పక్షమున చేయబడిన దేవుని ప్రవచనము నెరవేర్చబడుటను చూచిరి. అసాధ్యముగానున్న విషయములు సాధ్యమైనవి.
Praise the Lord.